Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, నేనైతే నా చేతులతో నేను సొంతంగా తాటిగారెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అంతకుముందు మన ఛానల్లో అయితే తాటి పీసం అంటే తాటి గుజ్జు ఎలా తీయాలో ఆ వీడియో అయితే ఆల్రెడీ నేను పెట్టాను. సో అది ఎలా నిల్వ ఉంచుకోవాలో కూడా ఒక వీడియో అయితే చేశాను, అది ఒకసారి చూడండి. సో నేను మొన్న చేసిన తాటిగారిని అయితే తాటి గుజ్జునైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని అయితే నిల్వ చేసుకున్నాను. సో చూపిస్తున్నాను చూడండి. ఇది ఇప్పుడు నేను దీంతో అయితే తాటిగారెలు వేస్తున్నాను. సో దీనికి వచ్చేసి రవ్వ ఎంత కలుపుకోవాలి, ఎంత బెల్లం కలపాలనేది కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో చూడండి. అలాగే నేనైతే దీన్ని గ్యాస్ పొయ్యి మీద అయితే వెయ్యట్లేదు, కట్టెల పొయ్యి మీద అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. గ్యాస్ పొయ్యి మీద కంటే కట్టెల పొయ్యి మీద ఇంకా బాగుంటాయి. మనకి కర్రీస్ కానివ్వండి, ఏమైనా వేరే ఐటమ్స్ ఏం చేసుకున్నా కూడా కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్గా ఉంటాయి. సో నేను ఈరోజైతే మీకు అదైతే చూ చూపిస్తాను. సో చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి.
వీడియో చివరి వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకా ఇంకా గ్రోత్ అయ్యేలాగైతే ఖచ్చితంగా మిమ్మల్ని చేయమని నేను ఎంతో వేడుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి తాటి పీసం, సో తాటి గుజ్జు అనమాట. దీన్ని ఆల్రెడీ నేను ఇందులో బెల్లం కలిపేసే పెట్టుకున్నాను. మనం ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీకి స్వీట్కి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకోవాలి. మరీ ఓవర్గా వేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి తాటిపండు అనేది గుజ్జు స్వీటే ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకొని మనం వేసుకోవాలి.
నేనైతే ఇక్కడ కొలత ప్రకారం ఏం చెప్పట్లేదు, జస్ట్ నార్మల్గా నాకు తెలుస్తుంది కదా కలిపేటప్పుడు, దాని ప్రకారం అయితే వేసేస్తున్నాను. లేదు కొలత ప్రకారము అయితే ఒక కప్పు తీసుకుంటాం కదండి తాటిపండు మూడు కప్పుల రవ్వనైతే తీసుకోవాలి.
గుజ్జు.
లేదు అంటే రెండున్నర కప్పులు కూడా సరిపోతుంది. కొంచెం ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే త్రీ కప్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక ఐదు లేదా పది నిమిషాలు మనం పక్కన పెట్టుకుంటే ఆ రవ్వ అనేది కొంచెం మనకి మెత్తగా అయ్యి నానుతుందనమాట. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. గారె గారె అయినా సరే మనం తాటి రొట్టె అయినా సరే కొంతసేపు ఈ పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ తాటిపండు గుజ్జు రవ్వ ఏదైతే కలుపుకుంటున్నామో దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి చేప జన అంటారు కదా, సో దానిలా అయితే చక్కగా తగులుతుందనమాట. తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఆల్రెడీ ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. సో చేయి పెట్టి మనం చూస్తే చక్కగా అంటకుండా ఉంటుంది. సో అట్లా అయితే కలుపుకోవాలన్నమాట. నా సెట్టింగ్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. మా అమ్మ బయట రెడీ చేసేసింది. సో చూపిస్తాను చూడండి కట్టెల పొయ్యి అంతా. సో చూస్తున్నారా, ఇక్కడైతే పెట్టింది. మాకైతే బయట అంతగా ఎక్కువ ప్లేస్ లేదు. సో ఇక వెనకాల సైడ్ అయితే కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడైతే సెట్ చేసింది. సో పొయ్యి అంతా అంటించేసింది. మనకైతే పొయ్యి అంటించడం అంతగా రాదు. సో అమ్మ అయితే అంటించి నాకు అన్నీ రెడీ చేసేసి ఇచ్చింది. నేనైతే కూర్చొని వేయడమే లేట్ అనమాట.
వీడియో
తీసేటప్పుడే చాలా మంచిగా వాయిస్ అంతా కూడా చెప్పాను. లే పక్కనైతే మా పిల్లలు అరవటం కానివ్వండి, ఇంకా చాలా సౌండ్స్ అయితే బయట నుంచి వచ్చాయి. సో ఆ సౌండ్స్ అన్నీ కూడా అట్లానే పెట్టేస్తే నాకు కాపీ రైట్స్ పడద్దు కదా. సో అందుకని నేను మరలా వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకని వాయిస్ ఓవర్ మళ్ళీ ప్రత్యేకంగా ఇవ్వాల్సి వస్తుంది. చక్కగా వాయిస్ ఇచ్చుకుంటూనే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చెప్పుకుంటా చేశాను. బట్ ఏం చేస్తాం, కుదరలేదనమాట. ఇక్కడ నేను మొత్తం తాటిపీస మొత్తం కూడా కలిపేశాను. రవ్వ అంతా రెడీ అయిపోయిన తర్వాత మా పాప వచ్చి దాన్ని పెట్టమనడం, కొంచెం కొంచెం తింటూనే ఉంది. స్వీట్గా ఉంటుంది కదండి, చాలా నచ్చింది పాపకి. అడుగుతానే ఉంది, మరలా ఏమైనా ఇబ్బంది అవుద్ది అని ఇంకా నేను పెట్టలేదనమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి తాటిగారెలు. అంతకుముందు ఒకసారి వేసాను కానీ అవంతా అంటే మంచిగా రాలేదనమాట. ఈసారి ఫస్ట్ వాయే చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఏది మనం చేసినా కూడా అది నలుగురు తిని బాగుంది అంటే ఆ ఫీల్ వేరేలా ఉంటుంది. అదే బాగోకుండా చేసి ఎవరు తినకపోతే అది చాలా బాధపడతాం మనం. సో ఈసారి వేసినవి అయితే చాలా బాగున్నాయి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తిని టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒక గారు కూడా విరగకుండా వచ్చిందండి. అదైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. సో అందరూ కూడా తిని చాలా బాగుందని అయితే చెప్పారు. సో చాలా ఈజీ అయితే అని అనిపించింది నాకు. మనం తాటిగుజ్జు తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ కథమదంతా కూడా చాలా ఈజీ చేయడం. సో నాకైతే ఈ పని చేయడం బాగా నచ్చింది. అండ్ అలాగే చాలా బాగున్నాయి కూడా, మీకు చూపిస్తాను కూడా. సో చూడండి, వీటిని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి మామూలుగా బయట పెట్టేస్తే ఇవి ఒక వారం రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. లేదు ఇంకో కొద్ది రోజులు ఎక్కువ ఉంచుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా పెట్టాల్సిందే. బయట గాల్లో వదిలేసేయకుండా ఇలా ఏదైనా బాక్స్లో పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. తీసుకునేటప్పుడు కూడా చక్క జాగ్రత్తగా తీసుకుని తినడమేనండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన విధంగా అయితే ఆ కొలత ప్రకారం చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే నా సెట్టింగ్ అంతా నేను పెట్టుకుని చక్కగా బయట చేస్తుంటే ఈలోపు వర్షం అయితే పడింది. మరలా నేను అన్నీ కూడా తీసుకుని లోపలికి రావడం జరిగింది. ఇక లాస్ట్కి ఎంతో లేదు, కొంచెం ఉంది. సో ఆ కొంచెం కూడా లోపలికి వచ్చేసి వేసాను అనమాట.
నేను ఎంత
ట్రై చేసిన వాయిస్ ఓవర్ ఇవ్వడం ఏదోలాగా ఇబ్బంది అవుతుంది. పిల్లలతోటి ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు కూడా నేను లోపలికి వచ్చి వాయిస్ ఓవర్ ఇద్దామని వచ్చాను, బయట మా పిల్లలు సౌండ్ చేస్తున్నారు. ప్లీజ్ ఎవరు కూడా ఏమి ఇబ్బంది ఫీల్ అవ్వకండి, చిన్నపిల్లల వాయిస్ కదా. సో వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఉంటాను మరి. బాయ్.